హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, ఓపెన్ షర్ట్ వైపున వేసుకొని జాయింట్ నా వైపున వేసుకొని కింద హెచ్చు తగ్గులు అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ చూసేయండి. నేను చెప్పే మెథడ్ అయితే నా 15 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నానండి. నేను 15 సంవత్సరాల నుంచి స్టిచ్చింగ్ చేస్తూనే ఉన్నాను. మధ్యలో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఆపేసాను. తర్వాత పిల్లలు కొంచెం పెద్దగా అయిన తర్వాత ప్రెగ్నెన్సీ టైంలో ఆపాను. తర్వాత పిల్లలు కొంచెం పెద్దగా అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా ఆగలేదు. ఇంకా చూడండి, కింద హెచ్చు తగ్గులు తీసేసుకొని పావు ఇంచు ఖర్చుకి అయితే పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అయితే హైట్ పెంచమన్నారు. ఈ బ్లౌజు హైట్ అయితే పెంచేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు చూడండి. బ్లౌజ్ పొడవు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉందో అంత పెట్టేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ పెంచమన్నారు, నేను కింద ఆల్రెడీ పెంచుకున్నాను కదా. మనకు కుట్టు ఎక్కడికుందో అక్కడికి ఒక డాట్ వేసుకోండి. ఖర్చు కోసం ఒక డాట్ వేసుకోండి. ఖర్చు కోసం అంటే కుట్ల కోసం అండి. ఒక డాట్ వేసేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను ఇక్కడ. లైన్ వేసేసుకొని ఇప్పుడు నడుము లూజ్ చెక్ చేసుకుందాం మనము. టేప్తో అయినా చెక్ చేసుకోవచ్చు. ఉక్స్ పట్టి నుంచి కాజు పట్టి వరకు ఎంత ఉందో అది చెక్ చేసుకొని పెట్టు. ఇలా అయితే ఈజీ మెథడ్ అనమాట. చూడండి, టైట్ కుట్టు వరకు ఒక డాట్ పెట్టాను. 1 ఇంచ్ ఉందండి ఖర్చు వచ్చేసి, నేను అందుకని ఇంకా 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టాను. 2 ఇంచెస్ ఖర్చుకి 1 ఇంచెస్ వచ్చేసి బ్యాక్ ఫిల్ట్ కోసం. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఖర్చు 1 ఇంచే ఉంది కుట్ట సైజ్ బ్లౌజ్కి, అందుకని నేను 2 ఇంచెస్ పెట్టాను అనమాట. నాకు లూజు నడుము లూజ్ ఎంత వచ్చిందంటే 8.5 వచ్చింది. 8.5 అంటే మనకి 34 సైజ్ బ్లౌజు, నడుము లూజ్ వచ్చేసి 34 సైజ్. అదే ఇక్కడ చెక్ చేసి చూపిస్తున్నాను మీకు. 34 సైజ్ బ్లౌజ్ ఇది. ఇది వచ్చేసి 34 సైజ్ బ్లౌజ్ అంటే మనకు చెస్ట్ లూజు 1 ఇంచ్ కలుపుకోవాల్సి ఉంటుందన్నమాట. నడుము లూజ్కి 1 ఇంచ్ కలుపుకుంటే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ 34 సైజ్ నడుము లూజ్ వచ్చేసి, ఇప్పుడు వచ్చేసి చెస్ట్ వచ్చేసి మనకి 8.5 కదా, 9.5 పెట్టేస్తున్నాను, సరిపోతుందండి. చెస్ట్ ఎందుకు చూసుకుంటాం మనం అంటే కుట్టేటప్పుడైనా చూసుకోవచ్చు. మనం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా పెట్టాము, ఆ 2 ఇంచెస్లో చెస్ట్ వచ్చేస్తుంది. కానీ చూసుకోవాలండి. ఒక్కొక్కరికి చెస్ట్ పెద్దగా ఉంటుంది, ఒకరికి చిన్నగా ఉంటుంది కదా. సైడ్ వైపున కొంచెం తగ్గింది, అందుకే స్కేల్ పెట్టి మళ్ళీ స్ట్రైట్గా లైన్ అయితే వేసేసాను. బ్యాక్ టక్స్ వచ్చేసి మనం ఇప్పుడు 8.5 టైట్ వచ్చింది, 1 ఇంచ్ కలుపుకుంటే 9.5 వచ్చింది కదా. 9.5 మిడిల్కి మర్చ్ చేసుకొని పొడవు వచ్చేసి 4 ఇంచుల పొడవుతో 1 ఇంచ్ గ్యాప్తో బ్యాక్ ఫిల్ట్ అనేది వేసేయాలండి. బ్యాక్ టక్స్ వచ్చేసి దీనికి షోల్డర్ వచ్చేసి 5.5, చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు పెడుతున్నాను చూడండి ఇక్కడ నేను. ఎందుకంటే మనకి 8.5 రావాలి. 8.5 ఆమ్ రౌండ్ అనేది మ్యాచ్ అవ్వాలి. 6 పెడితే 8.5 ఖచ్చితంగా మ్యాచ్ అయిపోతుంది చూడండి ఇక్కడ. ఆమ్ రౌండ్ దగ్గర షేప్ వచ్చేసి 1.25 ఇంచుకి పెట్టేసుకొని ఇలా షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్తో అయినా ఇచ్చుకోండి, లేదంటే ఇలా హ్యాండ్తో అయినా ఇచ్చేయండి. ఇప్పుడు నాకు 8.5 రావాలి చూడండి ఇక్కడ.
చూడండి 8.5 కరెక్ట్గా వచ్చేసింది. ఒక్క గీత తగ్గింది. ఒక్క గీతలో మనకేమీ బ్లౌజ్ ఏమీ పాడైపోదు. చూడండి ఇప్పుడు మనకు ఆమ్ రౌండ్ సెట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ మొత్తం వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఖర్చుతో కలిపి పెట్టేసుకుంటున్నాను నేను. రెండు వైపులా ఖర్చుకు వెళ్తుంది కదా, మిగిలింది నెక్ కోసం. నెక్కు వచ్చేసి 2 మీద 2 గీతలు వచ్చింది. కింద వచ్చేసి 2.5 పెట్టేస్తాను అంటే సరిపోతుంది. వీళ్ళు సన్నగా ఉంటారు కాబట్టి నెక్ అనేది ఎక్కువ డీప్గా తొడగరు. కింద హైట్ పెంచమన్నారు కానీ నెక్ అయితే చెప్పలేదండి, అందుకని నేను నెక్ ఏం పెంచట్లేదు. చూడండి ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసుకొని ఒకసారి టేప్తో చూసుకుంటున్నాను. 2.5కి సరిపోయింది. ఇక్కడ కూడా బాక్స్ షేప్ అనేది ఇచ్చేసుకొని నెక్ షేప్ అనేది ఇవ్వాలి, రౌండ్ షేప్ అనేది. ఇంకా డీప్ ఎక్కువగా కావాలంటే 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు కింద. దీనికి అవసరం లేదు కాబట్టి నేను 2.5కి నప్ చేసి కట్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ అయిపోయింది. బ్యాక్ పార్ట్ మనం ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అంత బాగా వస్తుందన్నమాట. బ్లౌజ్కి మెయిన్ ఫిల్లర్ వచ్చేసి బ్యాక్ పార్ట్. అందరూ ఫ్రంట్ సెట్ అవ్వదు, ఫ్రంట్ సెట్ అవ్వదు అనుకుంటారు, కానీ బ్యాక్ అండి. బ్యాక్ కరెక్ట్గా కట్ చేస్తే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ మొత్తం నీట్గా ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 15 సంవత్సరాల నుంచి కుడుతున్నానండి ఇదే మెథడు. చూడండి టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి ఇలా బ్యాక్ టక్స్ వేసే దగ్గర, సైడ్ కుట్ల దగ్గర, చంక టైట్ దగ్గర టక్స్ వేసేసుకొని ఇక్కడ మీకు ఒక లైన్ వేసి చూపిస్తున్నాను, చూస్తున్నారా? ఇది బ్యాక్ టక్స్ వేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు అలా హాఫ్ ఇంచ్ అండి, ఖచ్చితంగా హాఫ్కి ఎక్కువనే ఉంటుంది. హాఫ్ ఇంచ్ పైన తీసేసుకుంటే మనకు షేప్ అనేది బాగా వస్తుంది. నెక్ దగ్గర ఇప్పుడు లైన్ గీసాను కదా, అలా క్రాస్గా కుట్టు వేసేటప్పుడు వేసుకుంటే మనకి నెక్ అనేది షోల్డర్ అనేది జారిపోదు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ క్లాత్ని వచ్చేసి 4 భాగాలుగా వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు తీసేసి పావించి వచ్చేసి ఖర్చుకు పెట్టేసుకొని ఇది వచ్చేసి అన్లోడింగ్ అండి. బార్డర్ చీరలోంచి బార్డర్ తీసి హ్యాండ్కి అటాచ్డ్ చేయాలన్నమాట, అందుకని చెప్పేసి అన్లోడింగ్ చేస్తున్నాను. బ్లౌజ్కి వచ్చేసి రాలేదు బార్డర్ ఇంకా. చూడండి బ్లౌజ్ పొడవు పెట్టేసుకొని చంక డౌన్ కూడా పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ సైజుకి వచ్చిన బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేసి ఇచ్చిందే, చాలా రోజులైంది దీన్ని స్టిచ్చింగ్ చేసి. చూడండి ఇప్పుడు పొడవు దగ్గర ఒక లైన్ వేసుకొని చంక డౌన్ దగ్గర కూడా ఒక లైన్ వేసుకున్నాను. మనకు చంక డౌన్ ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. 3.25 వచ్చిందండి, సరిపోతుంది. 9.5 ఉంది హ్యాండ్ పొడవు వచ్చేసి 3.25 అనేది సరిపోతుంది. పైన 1 ఇంచ్ వదిలేసుకొని హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి ఇక్కడ మీకు హ్యాండ్ కర్వ్ షేప్ ప్రాక్టీస్ కావాలంటే కర్వ్ స్కేల్ వాడండి కొన్ని రోజులు, తర్వాత తీసేయండి, హ్యాండ్తో ప్రాక్టీస్ చేయండి, వచ్చేస్తుంది. ఇప్పుడు మన చంక టైట్ కుట్టేంత 8.5 పెట్టేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి హ్యాండ్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. మనం హ్యాండ్ డైరెక్ట్గా కట్ చేసేసి ఇవేవి చూసుకోకుండా కూడా స్టిచ్చింగ్ చేయొచ్చు, కాకపోతే నేర్చుకునే వారికి ఇవన్నీ అనుభవం ఉండాలన్నమాట, అందుకని ఇవన్నీ చెప్పడం.
ఇవేవి లైన్స్ వేసుకోకుండా కట్ చేసి కూడా హ్యాండ్ ఒకటి కట్ చేసి కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసుకుంటూ కుట్టేయచ్చు. చూడండి ఇక్కడ ఓపెన్ అయితే చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్ 2 హ్యాండ్స్ కదా ఓపెన్ చేసేసుకొని 4 భాగాలని 2 భాగాలుగా విడదీసేసుకొని హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేస్తాను చూడండి. పైన 1 ఇంచ్ అంత వదులుకొని టైట్ కుట్టుకి మధ్యలో ముప్పావు ఇంచు లోతు అనేది ఐబ్రో షేప్లో రావాలి, తీసేస్తున్నాను చూడండి. ఇక్కడ అయిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్ అని గుర్తు కోసం ఇలా డాట్ అయితే పెట్టేసుకోండి. మనకు బ్యాక్ వచ్చేసింది, హ్యాండ్స్ వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇది క్రాస్ కటింగ్ అయితే కాదండి, వీళ్ళ క్రాస్ కటింగ్ అనేది ఇష్టం ఉండదు, స్ట్రేటే కావాలంటారు ఎప్పుడైనా. స్ట్రేట్ కటింగే పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ క్లాత్కి అంతా మార్కర్ది పట్టేస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలా నీట్గా లైన్స్ అయితే వేసేసుకోవాలి. ముందు బ్యాక్ పార్ట్ దగ్గరలోనే వేయాలండి, సైడ్ వైపున మాత్రం ఒక పావించి ఎక్స్ట్రాగా వేసుకున్నా ఏం పర్వాలేదు. బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది. బ్యాక్ పార్ట్ తీసేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. బ్యాక్ హైట్ పెంచారు కదా, ఫ్రంట్ హైట్ పెంచుతారంటే పెంచనండి, ఎందుకంటే చెస్ట్ పెరగదు కదా, ఎంత ఉందో అంతే ఉంటుంది. మనకు బ్యాక్ పొడవు మాత్రం పెంచుకుంటున్నారు, చెస్ట్ ముందు పెంచాల్సిన అవసరం లేదు, బాగానే సెట్ అవుతుంది. మనం పెంచిందంతా హాఫ్ ఇంచ్, ఒకవేళ 1 ఇంచ్ 2 ఇంచ్ పెంచితే అప్పుడు పెంచుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి ఫ్రంట్ పొడవు వచ్చేసి చెక్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను. నాకు వచ్చేసి 11.5 వచ్చిందండి, ఖర్చు లేకుండా. నేను 12.5 పెడుతున్నాను. ఖర్చు కంపల్సరీ చూసుకుంటాను నేను. ఖర్చులో నాకు ఎక్స్ట్రాగా ఎక్కువగా పట్ట అలవాటు ఉంది, అందుకని నేను ఎక్కువగానే పెట్టేసుకుంటాను. ఫ్రంట్ పొడవు పెట్టేసుకుని ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఫ్రంట్ పొడవు వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా పెట్టేసుకొని క్రాస్గా మనకు ఎంతవరకు తిరిగిందో అక్కడ వరకు చూసుకోవాలి. నాకు 6.5 వచ్చిందండి. చూడండి 6.5 వచ్చింది. 6.5 ఇక్కడ పెట్టేస్తున్నాను. పెట్టేసి బాక్స్ షేప్ ఇచ్చేసుకొని రౌండ్ అయితే తిప్పుకోండి. ఇక్కడ ఎక్కువగా డీప్ కావాలంటే ఆ గీత యువతలకి ఒక పావించి తిప్పుకున్నా కూడా నెక్ అనేది నీట్గా వస్తుంది. హుక్స్ పట్టి వచ్చేసి కుట్టిన తర్వాత 3.5 ఇంచులు, ఇక్కడ కింద నుంచి 1.5 ఇంచుకు డాట్ వేసుకొని కూడా షేప్ ఇవ్వచ్చు, సరిపోతుంది. కరెక్ట్గా మ్యాచ్ అయింది చూడండి. కింద 1.5 ఇంచుకు డాట్ వేసుకొని ఇక్కడ షేప్ అయితే ఇచ్చేసాను చూడండి. క్రాస్ బెల్ట్ షేప్ ఇచ్చాను. డాట్ వచ్చేసి 2.5 ఇంచులకు ఒక డాటు, 2 ఇంచుల గ్యాప్తో ఒక డాటు, పొడవు వచ్చేసి 2.5నేనండి. దీనికి వీళ్ళకు హెవీగా అవసరం లేదనమాట, డాట్స్ అనేది చిన్నగానే ఉండాలి. ఉక్స్ పట్టికి కాజా పట్టికి మధ్యలో ఒక డాట్, మధ్యలో అంటే మనం మడిచేటప్పుడు నెక్ వైపు కొద్దిగా ఎక్కువగా ఉండాలి, అలా పెట్టేసుకొని కుట్టేసుకుంటే వస్తుంది. షోల్డర్ హామ్ రౌండ్ సైడ్ వచ్చేసి మెయిన్ డాట్ని బేస్ చేసుకుంటే అక్కడ లైన్ పడిపోతుంది మనకు, మెయిన్ డాట్ పట్టుకుంటే అది వేసేయచ్చు. ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా మొత్తం కట్ చేసుకుంటున్నాను చూడండి ఇక్కడ నీట్గా.
పెద్ద కష్టమేమీ ఉండదండి. కొంచెం వివరంగా అర్థమయ్యేటట్టు, మీకు అర్థమైందంటే అర్థమయ్యే విధంగా చెప్పే వాళ్ళని చూసి నేర్చుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఫస్ట్ టైలరింగ్ టచ్ ఉందనుకోండి, కొద్దిగా పెద్ద కష్టమేమీ ఉండదు, తొందరగానే అర్థమైపోతుంది అనమాట. ఇంట్రెస్ట్ పెట్టి వినాలి, వీడియో స్కిప్ చేయకుండా చూడాలి మొత్తం. చూడండి, ఇక్కడ డాట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇట్లా కట్స్ పెట్టుకోవడం వల్ల ఇంకో వైపున వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్ వచ్చేసి ఇందాక కట్ చేసాం కదా, ఫ్రంట్ పార్ట్ స్ట్రేట్ కటింగ్ కాబట్టి దాని కింద ఉన్న క్లాత్ దగ్గర నేను క్రాస్ బెల్ట్లు కూడా తీసేస్తున్నాను. చూడండి, మన క్లాత్ ఎక్కువగానే ఉంది, లైనింగ్ వే 2 పీసెస్ వచ్చేస్తాయి దీంట్లో. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియో చూస్తున్న అందరూ చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రికమెండేషన్ అవుతుంది. వీడియో చూస్తున్నందరికీ thank you so much.